హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి అటుకుల పల్లీల లడ్డు అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని కళాయిలో వన్ కప్పు అటుకులు తీసుకున్నాను. చూసారు కదా, అటుకులు అనేవి బాగా వేగనివ్వాలి. అటుకులు అనేవి బాగా వేగాక అటుకులని పక్కకు తీసేసుకుందాం. ఒక ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకుందాం. ఎందుకంటే అటుకులు చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. అదే కళాయిలో వన్ కప్పు పల్లీలను కూడా తీసేసుకుని పల్లీలను కూడా బాగా వేగనివ్వాలి. చూసారు కదా, పల్లీలు కూడా బాగా వేగిపోయాయి. పల్లీలను కూడా ఇప్పుడు మనము ఒక గిన్నె తీసేసుకొని పక్కకు తీసేసుకుందాం. పల్లీలు కూడా చల్లారనిద్దాం కాసేపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులు పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసేసుకోవాలి. బెల్లంలో కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకో, బెల్లం అనేది తొందరగా కరుగుతుంది. ఇలా బెల్లాన్ని మనము బాగా కరిగించుకుందాం. చూసారు కదా, బెల్లం అనేది ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేను అటుకులను కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. పల్లి పొట్టునంతటిని తీసేసుకొని పల్లీలను కూడా మిక్సీ పట్టేసుకుందాం. పల్లీలు కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని, నెయ్యి కొంచెం హీట్ ఎక్కాక అందులో జీడిపప్పు, బాదం పప్పు వేసేసుకొని బాగా వేగనిద్దాం. చూసారు కదా, బాగా వేగనిచ్చాక నేను పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరినైనా యూస్ చేయొచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా, పచ్చి కొబ్బరి వేసేసుకొని బాగా వేగనివ్వాలి. అందులో ఇప్పుడు మనము బెల్లము కరిగించుకున్నాం కదా, ఇలా టీ జాలి తీసేసుకొని బెల్లాన్ని అందులో ఇలా వేసామనుకో, అందులో ఏమైనా డస్ట్ ఉంటే జాలీలో ఉండిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు బెల్లం మొత్తాన్ని బాగా కలుపుతూ ఉండాలి. బెల్లం అనేది మనకి తీగపాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. అందులో తీగపాకం అనేది వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనము పల్లీల్లోని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, పల్లీ పొడిని అంతటిని ఇందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇప్పుడు అటుకుల పొడిని కూడా మనము వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం బాగా అంతా కలిసేలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, అసలు ఏం అంటుకోవట్లేదు, అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు మనము చెయ్యికి కొంచెం నెయ్యి తడి చేసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవడమే.
చూసారు కదా, ఇలా మొత్తంగా అన్నీ చుట్టేసుకోవడమని చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. చూసారు కదా, నేనైతే అన్నీ చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.